హాయ్, హలో, ఎలా ఉన్నారు? నేను మళ్ళీ మీకోసం మంచి కథని తీసుకొచ్చేసాను. నా కథ వినాలంటే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ బటన్ని మ్రోగించండి. ఈరోజు మీకు చెప్పబోయే కథ ఒక చిన్న కుర్రాడి కథ. తల్లిదండ్రులు చెప్పిన మాట వినకుండా ఈ పిల్లవాడు ఎలాంటి తంటాలు పడ్డాడో చెప్పే కథ ఈ కథ. ఒక ఊళ్ళో ఇద్దరు దంపతులకు ఒకానొక పిల్లవాడు ఉన్నాడు. అతి గారాబంగా పెంచారు. కానీ వాడు గారాబం వల్ల తల్లిదండ్రులు ఎన్ని చెప్పినా వినేవాడు కాదు. బడి నుండి రాగానే స్నానం చేయటం, పాలు త్రాగడం, చదువుకోవటం చేసేవాడు కాదు. అల్లరిగా ఉండేవాడు. రాగానే బయటకు ఆడుకోవడానికి వెళ్ళిపోయేవాడు. తల్లిదండ్రులు ఎంత చెప్పినా వినేవాడు కాదు. మళ్ళీ ఆడుకుని రాత్రికి ఇంటికి చేరుకునేవాడు. పెట్టింది తిని నిద్రపోయేవాడు. అలానే ఒకరోజు బడి నుండి రాగానే సంచి అరుగు మీద పెట్టి లోపలికి రాకుండా ఆడుకోవడానికి వెళ్ళిపోయాడు. అప్పుడు స్నేహితులు, ఒరేయ్ మనం కొత్త చోటికి వెళ్ళి ఆడుకుందామా అన్నారు. సరేరా పదండి అన్నాడు. ఒక తోటలోనికి తీసుకుని వెళ్ళారు. అందరూ కలిసి ఆడుకుంటున్నారు. ఆ కుర్రవాడు మట్టితో బొమ్మలు చేసి ఆడుతున్నాడు. చీకటి పడుతోంది. తోటి పిల్లలు ఇంటికి వెళ్ళాలని ఆ కుర్రవాడితో ఇలా అన్నారు. ఒరేయ్ చీకటి పడుతోంది, ఇంటికి వెళ్దాం రా అని పిలిచారు. ఆ కుర్రవాడు, ఆగండి, కంగారు పడకండి, ఒక్క నిమిషం వచ్చేస్తున్నా అన్నాడు. తోటి పిల్లలు వెళ్ళిపోయారు. చీకటి పడిపోయింది. ఆ కుర్రవాడు ఆడుకోవటం ఆపి చుట్టూ గమనించాడు. ఒక శబ్దం వినపడింది. అప్పుడు కుర్రవాడు చుట్టూ చూశాడు. ఎవ్వరూ లేరు. భయపడ్డాడు. అరిచాడు. ఎక్కడున్నారు అని అరిచాడు. దయచేసి చెప్పండి అన్నాడు. ఎవ్వరూ పలకలేదు. అతడి గుండెలు గుబేల్మన్నాయి. ఏడిచాడు. అమ్మా, నాన్నా అని ఏడుస్తూనే ఉన్నాడు. బాగా చీకటి పడింది. ఒక చెట్టు దగ్గర కూర్చుని ఏడుస్తూనే ఉన్నాడు. తన చెవులకు ఏదో అలికిడి వినపడింది. అదిరిపడ్డాడు. ఎదురుగా పొదల్లో అలికిడయింది. భయమేసింది. తన రెండు గోళిక్కాయల్లాంటి కళ్ళు కనిపించాయి. వెంటనే భయంతో ఆ చెట్టుని ఎక్కుతూ ఉంటే పొట్టంతా గిరికిపోయింది. పాపం, చెట్టు ఎక్కడం రాదు కదా మరి. ఎలాగైతేనేమి చెట్టు ఎక్కి కొమ్మ మీద కూర్చున్నాడు. కొంతసేపటికి ఆకాశం మెరవడం మొదలుపెట్టింది. ఇంకా భయమేసింది. ఉరుములు పడసాగాయి. తనకి ఇంకా భయమేసింది. ఉరుములంటే అసలే భయం. రెండు చెవులు గట్టిగా మూసుకుని కళ్ళు మూసుకున్నాడు. అంతే, పెద్ద వర్షం కురుస్తూనే ఉంది. ఏం చేయాలో తెలియలేదు. ఒక పక్క ఓ ఏ జంతువు అరుపో విన్నాడు. అది ఒక భయం భయం అయ్యి అది ఏంటో ఏం చేస్తుందో అనే భయం. వర్షానికి తడిచి ముద్దయిపోయాడు. ఒక పక్క చలి, వణికిపోయాడు. అలానే నిద్రపోయాడు. తెల్లారింది. తన తల్లిదండ్రులు తన స్నేహితులతో కొందరి వ్యక్తులతో వచ్చి చెట్టు మీద ఉన్న తనను చూసి అయ్యో నా బాబే, నా తండ్రే అంటూ ఏడుస్తుంటే కూడా వచ్చిన వ్యక్తులు అతనికి అతనిని క్రిందకు దించి అతనికి వైద్యుడి దగ్గరకు తీసుకువెళ్ళారు. ఒకటే జ్వరం, వణుకు. వైద్యులు వచ్చి భయంతో కూడిన జ్వరం అని చెప్పారు. ఆ పిల్లవాడు మెల్లగా కోలుకున్నాడు. ఆ కుర్రవాడు తల్లిదండ్రులు వద్దకు వచ్చి ఎప్పుడూ తమ మాట జవదాటనని, చెప్పకుండా బయటకు వెళ్ళనని చెప్పాడు. ఆ మాటలకి తల్లిదండ్రులు ఎంతో సంతోషించారు. విన్నారు కదా పిల్లలు, తల్లిదండ్రుల మాట వినాలి, వద్దు అన్న పని చేయకూడదు, చెప్పకుండా బయటకు వెళ్ళి ప్రమాదం తెచ్చుకోకూడదు. ఈ కథ కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.